రైతులకు రెండు లక్షల రుణమాఫీకి తెలంగాణ కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడాన్ని హర్షిస్తూ గోదావరిఖనిలో శనివారం సాయంత్రం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ వేడుకలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న క్రమంలో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. మాటకు కట్టుబడే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని, రాష్ట్ర ప్రభుత్వం పనితీరును అన్ని వర్గాల ప్రజలు ఆమోదిస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రతిపక్షాలు దురుద్దేశంతో కూడిన విమర్శలు మానుకోవాలని హితవు పలికారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్ణయం, గతంలో రైతులకు ఎవరైనా న్యాయం చేసినారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకున్నటువంటి ఒక సందర్భం ఈ రోజు కూడా ఉంది. గత పది సంవత్సరాల రాక్షస పాలనలో రైతుల రక్తాన్ని పీల్చడం తప్ప ఇంకొకటి జరిగినటువంటి ఒక అంశం మనం అందరం కూడా మన కళ్ళతో చూసాం. ఈరోజు మళ్ళీ రైతుకు నిజమైన న్యాయం జరిగే విధంగా రైతును ప్రోత్సహించడానికి, రైతుకున్నటువంటి కష్టాల్లో రైతులు పండించిన ధరకు ధర ధర లభించక పండించిన పంటను కోతలతో అప్ప ఎక్కడ లేని తిప్పలు పెట్టినటువంటి గత ప్రభుత్వాన్ని గుర్తు చేసుకుంటూ అప్పుల పాలైన రైతు ఏ రకంగా ఈరోజు మా అప్పు కట్టాలని తీవ్రమైన బాధపడే పరిస్థితుల్లో ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారి యొక్క క్యాబినెట్ నిన్న సాయంకాలం ఇచ్చిన మాట ప్రకారంగా ఆగస్టు పదిహేను తారీఖున మొదలుపెట్టి ఆ నెల చివరిలో వచ్చే దాని తర్వాత నెలలో కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికి కూడా రెండు లక్షల రూపాయలు ఒకేసారి మాఫ్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ, అదే మాదిరిగా పెద్దపల్లి జిల్లా ప్రజల పక్షాన, రామగుండం నియోజకవర్గ పక్షాన ఇవాళ పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో స్వీట్లు పంచుతూ మరి ముఖ్యమంత్రిగా చేసిన పని రైతులందరూ కూడా హర్షం వ్యక్తిస్తున్న తీరుకు సంతోషంతో ఏ అయితే మాట ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఉన్నాయో దాంట్లో ఐదు పూర్తి చేశాం. ఇలా అలా చెప్పని మాట కూడా పూర్తి రైతు రుణం మాఫీ చేశాం. భవిష్యత్తులో ఇచ్చిన ప్రతి ఒక్క మాట నిలుపుకుంటామనే భరోసా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.